Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
బ్రదర్ మీ పేరు?
ప్రసాద్ అన్న.
ఏం చేస్తుంటారు బ్రదర్?
నేను ఇక్కడ స్వయం స్టోర్లో చేస్తాను, store manager, wedding collection.
store Manager చేస్తున్నారు. ఓకే. ఎట్లా ఉంది ఇప్పుడు? ఎవరెవరు ఉంటారు మీ ఇంట్లో?
మొత్తం ఫ్యామిలీ అంతా ఉంటాం అన్న. ఆ, అమ్మ, మావయ్య, తమ్ముడు.
ఫ్యామిలీ అంతా ఉంటారు. ఎట్లా ఉంది జగన్మోహన్ రెడ్డి పాలన? ఫైవ్ ఇయర్స్ అవుతుంది కదా.
ఆ, బాగుందన్న, నిజంగా చాలా బాగుంది.
నిజం చెప్పండి అన్న. నిజమే.
ఉమ్, అంటే నాకు తెలిసిన తర్వాత అంటే పాలసీ అంత తెలియదు, తెలిసిన తర్వాత నేను ఎంతో కొంత మేము చూసి లబ్ధి పొందడం ఏంటంటే ఈ పాలనలో క్లియర్గా కనిపించింది నాకు.
ఏమొచ్చాయి మీకు?
ఆ అమ్మగారికి ఫంక్షన్ వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే విద్యా దీవెన అంటే ఓ అంతా బాగుంది. బట్ ఏంటంటే ఇప్పుడు ఈ ఫీజు ఏదైతే ఉందో ఆ, మరి అంటే ఆయన వేయడం వేస్తున్నారు, ఆ, పడ్డం లేటు అటు ఇటు అవుతుంది. అదొకటి చిన్నది క్లియర్ అయిపోతే స్టూడెంట్స్ కొంచెం హ్యాపీగా ఉంటారు. అదర్వైజ్ అంతా బాగానే ఉంది.
నిజంగా ఈ పథకాలన్నీ అందరికీ ఇస్తున్నాడా లేక కేవలం వైసీపీ పార్టీ కార్యకర్తలకి ఇస్తున్నాడా?
ఆ, లేదు, నాకు తెలిసినంత వరకు అయితే ఆ డిఫరెన్స్ అయితే ఏం లేదన్న. మ్యాక్సిమం అందరికీ వెళ్తుంది.
మీరు గత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అబ్జర్వ్ చేసి ఉంటారు. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది కాబట్టి ఈ ఫైవ్ ఇయర్స్ అంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి తేడా ఏం గమనించారు?
ఇదే అన్న, ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు చాలామంది ఇప్పుడు వచ్చిన ప్ర- ప్రతి ప్రభుత్వంలో ఏం చెప్తారంటే ఇలా చేస్తాం అలా చేస్తాం అవి అంటారు. కానీ మనకి ఎంతవరకు జరిగింది అనేది క్లియర్ కట్గా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవరు చెప్పలేం. కాకపోతే ఏంటంటే నేను కంపేర్ చేసుకుంటుంటే పర్సనల్గా ఏంటంటే ఈ ప్రభుత్వంలో నాకు కొంతవరకు కనిపించింది.
ఓకే అండి.
ఉన్న మ్యాక్స్ ఏదైతే అన్నారో ఆయన, అంటే మా ఇంట్లోనే మేము తీసుకుంటున్నాం కాబట్టి నేను ఇంత చెప్పగలుగుతున్నాను అంతే.
మరి రాజమండ్రి అండి మీది?
ఆ, నర్సీపట్నం, ఇక్కడే వర్క్ చేస్తుంటాను.
ఓకే, ఇక్కడే వర్క్ చేస్తారు. ఇక్కడ ఎలా ఉంది రాజమండ్రి? ఎలా ఉంది?
ఉమ్, బాగుందన్న. నేను యాక్చువల్లీ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చాను నేను.
ఎప్పటి నుండి ఉన్నారు రాజమండ్రిలో? ఓకే
ఆ, అప్పటితో కంపేర్ చేసుకుంటే బాగుంది.
సార్ మీ పేరు?
నా పేరు హరి అండి.
ఏం చేస్తుంటారండి?
నేను టైలరింగ్ చేస్తాను.
టైలరింగ్ చేస్తుంటారు.
మాది మాది రాజమండ్రి అండి.
మరి రాజమండ్రినా? ఎట్లా మరి రాజమండ్రిలో ఈసారి ఎమ్మెల్యేగా ఎవరు గెలబోతున్నారు?
ఎమ్మెల్యేగా అంటే వైసీపీ గెలుస్తుందండి.
వైసీపీ. ఎందుకు వైసీపీ అంటే?
వైసీపీ వర్క్ చేసింది కాబట్టి అండి. మా ఏరియాలో యాపీ స్ట్రీట్ కానివ్వండి, కంబాల చెరువు కానివ్వండి, రాజమండ్రి అంతా కూడా బాగా అభివృద్ధి చేశారండి. ఇవన్నీ ఇంతకుముందు జరగలేదు. మెయిన్ ఏంటంటే అన్ని పథకాలు మా కుటుంబాలు అందరికీ వచ్చినాయండి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దాకా ఇల్లు లేదండి. ఎన్నోసార్లు పెట్టాం తెలుగుదేశం గవర్నమెంట్లో, మాకు ఇప్పుడు దాకా రాలేదు. ఇప్పుడు jagan గారి దయ వల్ల, మా మార్గాని భరత్ గారి దయ వల్ల మాకు అవుతుందండి. అది కనుక మాకు వస్తే మేము వైసీపీకి ఓటేస్తామండి.
వైసీపీకి. భరత్ మరి ఇక్కడ ఏం భరత్ ఓడిపోతాడని చెప్తున్నారు వైసీపీ ఎమ్మెల్యే భరత్.
లేదండి, విన్నింగ్ అవుతారండి, విన్నింగ్ అవుతారు, విన్నింగ్ అవుతారు.
భరత్ విన్నింగ్ ఏం చేయడం ఆయన సోయింగే భరత్ అని చెప్తున్నారు.
లేదండి, చేశారు కదా, కనబడుతుంది కదా. గ్రాఫిక్స్ లేదు కదా ఇందులో. కంబాల చెరువు కనబడుతుంది ఏమండి, తర్వాత ఇది కనబడుతుంది, హ్యాపీ స్ట్రీట్ కనబడుతుంది, ఫుడ్ స్ట్రీట్ కనబడుతుంది, ఆర్ట్స్ కాలేజీ కనబడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ రోడ్లు, డ్రైనేజెస్, ఆవ రోడ్డు అంతా కూడా బాగా వేశారు రోడ్డు. ఏమండి, తర్వాత ఇంకోటి ఏంటంటే మన తిలక్ రోడ్ కాడ నుంచి కాలువ డ్రైనేజ్ సిస్టమ్ అసలు బాగుండేది కాదు, అదంతా కూడా ఇప్పుడు చాలా బాగా చేశారు. అది చాలా సూపర్ అనమాట.
అంటే గత ఎంపీలకి ఈ ఎంపీకి అంటే ఇంత ముందు పనిచేసిన ఎంపీలకి ఇప్పుడున్న భరత్కి తేడా ఏంటి? తేడా ఏంటి?
వర్క్ అండి, వర్క్ వర్క్ పబ్లిసిటీ కన్నా వర్క్ బాగా చేశారండి. అది లాస్ట్లో పబ్లిసిటీ చేస్తున్నారు కానీ వర్క్ అయితే మరి జరిగిందండి, అదే కంపల్సరీగా.
గెలుస్తారంటారు భరత్.
ఏ జై jagan చెప్పు,
జై jagan,
జై jagan అండి, జై jagan చెప్పు.
జై jagan, జై jagan.
బాబాయ్ మీ పేరు?
చుక్క సత్యనారాయణ.
సత్యనారాయణ. ఏం అమ్ముతుంటావు బాబాయ్?
సమోసాలు
సమోసాలు అమ్ముతుంటావు. ఎంత రోజు ఎంతకు వస్తుంది? రోజు ఎంతకు వస్తాయి?
రోజుకే ఒక ఐదు వందలు అమ్ముతాను.
ఐదు వందలు అమ్ముతాయి. ఎంత మిగిలితే అందులో ఖర్చు పోను?
మొత్తం ఇంటికి నాలుగు వందలు పెట్టుకో.
ఇదిగో నాలుగు వందలు ఇస్తావు. ఓకే, మరి మిగతా వంద రూపాయలు
ఇంకేముంది, ఖర్చు అలవాటు ఉన్న పేరు కదా, ఉన్న విషయం చెప్తున్నా.
ఉన్న విషయం. రాజమండ్రి మీది?
రాజమండ్రి, సగ్రం రాజమండ్రి.
ఎలా ఉంది రాజమండ్రి? ఏమైనా మారిందా గతంతో పోల్చుకుంటే?
బాగుందండి. విషయానికి వస్తే అన్నీ బాగున్నాయి. ఓ మా ఒక మందు విషయంలోనే కొంచెం అది కూడా ఫ్రీ వదిలేస్తే అంత బాగుంటుంది.
అన్నీ బాగున్నాయి. ఓకే, మందు విషయం ఒకటే. మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, రాజమండ్రిలో ఎవరు గెలుస్తారు? భరత్ గెలుస్తాడా, వాసు గెలుస్తాడా?
దాన్ని భగవంతుడు నిర్ణయం, నేను చేయను.
అంటే మీరేమనుకున్నారు, ఎవరు వస్తే బాగుంటుంది?
మాకు కావాల్సింది ఇప్పుడు ఇచ్చింది మాకు ఇల్లు స్థలం ఇచ్చారు కాబట్టి, అన్నీ చూశారు కాబట్టి రావాలని కోరుకుంటాం అంతే.
భరత్ చేశాడా నిజంగా భరత్?
చేసేది కాబట్టి కదా చెప్తున్నాం. అది
నిజంగా చేశాడు. మరి పైన ఎవరు వస్తారు? jagan వస్తాడా, చంద్రబాబు వస్తాడా?
ఆ విషయం మేము చెప్పలేదు సార్.
రాజమండ్రి అయితే భరత్ రావాలి. ఏం చేశాడు?
రావాలని అది మాకు ఇప్పుడు ఇల్లు పట్టు ఇచ్చారు సార్ బూరిపూడిలో.
ఏం చేశాడు రాజమండ్రికి? ఇల్లు పట్టించాడు. ఎంత డబ్బులు తీసుకున్నాడు?
ఏం తీసుకోలేదు.